అందరికీ నమస్కారం అండి. మరొక చక్కటి కథ యుక్తిపరుడు. అనగనగా ఒక నగరంలో ముగ్గురు స్నేహితులు ఉండేవారు. అందులో ఒకడు ధనికుడు, రెండవ వాడు విద్వాంసుడు, మూడవ వాడు యుక్తిపరుడు. ఈ ముగ్గురిలో ఒకప్పుడు నేను అధికుడినంటే నేను అధికుడినని వాదోపవాదాలు బయలుదేరినాయి. అప్పుడు వారిలో ఒకడు, అబ్బాయి, ఈ నగరపు రాజకుమారి నేను పురుషుల ముఖము చూడనని శపథం పట్టి పురుషుల కంట పడకుండా ప్రత్యేకం ఒక మేడ కట్టించుకుని అందులో ఉంటున్నది. ఆ రాజకుమారితో మాట్లాడి ఆమెను పెళ్లాడిన వాడే సమర్థుడని చెప్పే వరకు తక్కిన ఇద్దరు అందుకు ఒప్పుకున్నారు. వెంటనే ధనికుడు రాజకుమారికి తెలిసేలాగా సంతర్పణలు, సమారాధనలు, దానాలు, ధర్మాలు చెయ్యటం ఆరంభించాడు. తన ఖజానాలో ఉండే వజ్రాలు, వైడూర్యాలు, నవరత్నాలతో పొదిగిన ఆభరణాలు ప్రదర్శించడం ప్రారంభించాడు. రాజకుమారి తనను మెచ్చి పలకరించకపోతుందా అని అతను కనిపెట్టుకుని ఉన్నాడు. ఈ ధనికుని ఐశ్వర్యాన్ని గురించి, దాతృత్వాన్ని గురించి దాసీలు రాజకుమారితో చెప్పగా ఆమె ఆ మనిషి స్త్రీయా పురుషుడా అని అడిగింది. పురుషుడే అని చెప్పారు దాసీలు. అయితే పురుషుల విషయం నా ముందు చెప్పబోకండి అని రాజకుమారి చేదరించుకున్నది. ఇది విని ధనికుడు తన ప్రయత్నాలన్నీ మానుకోవలసి వచ్చింది. తరువాత విద్వాంసుని వంతు వచ్చింది. అతను రాజవీధిలో మకాము వేసి పరకాయ ప్రవేశము, అదృశ్యకరణి మొదలైన విద్యలన్నీ అతి చమత్కారంగా ప్రదర్శించసాగాడు. ఈ విద్వాంసుని ప్రజ్ఞను గురించి దాసీలు రాజకుమారితో చెప్పే వరకు ఆమె, సరే, ఇన్ని ప్రజ్ఞలు చూపుతున్న ఆ మనిషి పురుషుడా స్త్రీయా అని అడిగింది. పురుషుడే అన్నారు దాసీలు. చచ్చా, పురుషుల విషయం నా ముందు చెప్పకండి. మళ్ళీ ఎక్కడైనా ఇటువంటి సంగతి నా చెవిని వేశారంటే తల కొట్టించి కోట గుమ్మానికి వేలాడి తీయిస్తాను అంటూ రాజకుమారి హెచ్చరించింది. ఇది తెలిసి విద్వాంసుడు కూడా నిరాశ చెంది మరలిపోయాడు. చివరకు యుక్తిపరుని వంతు వచ్చింది. యుక్తిపరుడు వెళ్ళి వెళ్ళి రాజకుమారికి వాడుకగా పువ్వుల మాలలు అల్లి ఇస్తూ ఉండే ఒక ముసలమ్మ ఎంట బస చేశాడు. ఒక రోజున యుక్తిపరుడు ఎక్కడివో చిత్రమైన రకరకాల పువ్వులు పట్టుకువచ్చి దండగుచ్చి ముసలిదానికిచ్చి, అవ్వా అవ్వా, ఇవాళ పూలమాల నేను కట్టాను. ఈ పూలమాల తీసుకెళ్ళి రాజకుమారికి ఇవ్వు. ఆమె చూచి సంతోషించి దీనిని ఎవరు కట్టారు అని నిన్ను అడుగుతుంది. అందుకు బదులుగా, నిన్నటి రోజున మా అక్క కూతురు ఊరు నుంచి వచ్చిందండి.
ఈ దండ ఆమె కట్టింది అను. తరువాత మళ్ళీ రాజకుమారి ఏమి అంటుందో వచ్చి నాతో చెప్పు అన్నాడు. అవ్వ అతను చెప్పినట్టే చెయ్యగా రాజకుమారి చాలా సంతోషించి, అవ్వా అవ్వా, నీ అక్క కూతురును నేను చూడాలి, రేపు నీతో వెంట పెట్టుకు రావలసింది అన్నది. ముసలమ్మ ఇంటికి వచ్చి యుక్తిపరునితో జరిగిన సంగతి చెప్పింది. మరునాడు యుక్తిపరుడు స్త్రీ వేషం ధరించి అవ్వ వెంబడి రాజకుమారి భవనానికి వెళ్ళాడు. స్త్రీ రూపంతో ఉన్నది పురుషుడని రాజకుమారి ఎంత మాత్రమూ గుర్తుపట్టలేకపోయింది. ఆ స్త్రీని తన చెలికత్తెగా చూచుకుంటూ రాజకుమారి తన మనసులోని రహస్యాలెన్నో దాపిరకం లేకుండా చెప్పివేసింది. కొంతసేపు అయిన తరువాత యుక్తిపరుడు, రాజకుమారి, నేనొక ప్రశ్న వేస్తాను, నిజం చెబుతావా అని అడిగాడు. తప్పక చెబుతానన్నది రాజకుమారి. అయితే పురుషుని ముఖం చూడనని నీవు శపథం చేశావట కదా, పురుషులంటే నీకెందుకు కోపం అన్నాడు. అప్పుడు రాజకుమారి, చెలి, ఇది నా జీవితంలో చాలా రహస్య విషయం. కానీ ప్రాణ సమానురాలువు కనుక నీకు చెబుతున్నాను, ఎవ్వరికీ వెల్లడించకూడదు సుమా. అసలు విషయం ఏమిటంటే, వెనకటి జన్మలో నేను నా భర్త మృగాలుగా ఉండేవాళ్ళం. ఒకనాడు ఇద్దరము వేటగాని వలలో చిక్కుకోగా గర్భిణీ అయి ఉన్న నేను తప్పించుకుపోలేకపోయాను. కానీ నా భర్త నా గొడవ తలచనైనా తలచక తన దారిన తాను పోయాడు. ఇక గత్యంతరమేముంది? వేటగాడు నన్ను పట్టి చంపివేశాడు. అప్పటి నుంచి స్వార్థపరులైన మగవాళ్లంటే నాకు పరమ అసహ్యం. కనుకనే మగవాని ముఖం చూడనని అప్పుడు నేను ఒట్టు పెట్టుకున్నాను. నేను పూర్వజన్మ స్మృతి కలదానను, అందుచేత ఈ విషయం జ్ఞాపకముంచుకుని నీకు చెప్పగలిగాను అని చెప్పింది. ఇది విని ఇంకా ఉంటే తన వేషం కాస్త బయటపడుతుందనే భయంతో యుక్తిపరుడు మరి ఒక్క క్షణమైనా అక్కడ నిలవక ఇంటికి వెళ్ళిపోయాడు. తరువాత అతను ఒక యతీశ్వరుని వేషం వేసుకుని రాజుగారి కోట పక్కని తోటలో మకం ఏర్పరచుకున్నాడు. అక్కడ ఉండే తోటమాలితో యుక్తిపరుడు, అబ్బాయి, నా కోసం మగవాళ్ళు ఎంతమంది వచ్చినా రాని, కానీ స్త్రీలను మాత్రం రానియ్యకు, జాగ్రత్త. స్త్రీలు వచ్చినట్టయితే శపించి వేస్తాను అని చెప్పే వరకు ఆడపురుగునైనా ఆ యతీశ్వరుని వద్దకు రాకుండా తోటమాలి కాపలా కాస్తున్నాడు.
ప్రతిరోజు పట్టణంలో మగవాళ్లంతా ఆయన వద్దకు వచ్చి దీవెనలు అందుకుని పోతూ ఉన్నారు. యతీశ్వరుని ప్రఖ్యాతి క్రమంగా రాజుగారి చెవిని కూడా పడింది. ఒక రోజున రాజు స్వయంగా ఆయన వద్దకు వచ్చి, మహానుభావ, తమరు మా కోటకు దయచేసి మా గృహం పావనం చేసి మమ్మల్ని ధన్యులు చెయ్యండి అంటూ ప్రార్థించాడు. అందుకు బదులుగా యతీశ్వరుడు శ్రీముఖం చూడననే తన శపథం ఆయనకు వెల్లడించాడు. అప్పుడు రాజు, స్వామి, మీ వ్రతానికి భంగం కలగకుండా చేస్తాను అని చెప్పి కోటలోకి ఆడవాళ్ళెవరూ రాకుండా కట్టుబాట్లు చేసి యతీశ్వరుణ్ణి అతి వైభవంతో తన భవనానికి తీసుకుపోయాడు. ఈ యతీశ్వరుడి సమాచారం అంతా ఎలాగో రాజకుమారి చెవులు పడింది. ఇదేమిటి వింత, నా ప్రతిజ్ఞకు సరిగా ఎదురు ప్రతిజ్ఞ అయ్యి ఉన్నదే మునీశ్వరుని పట్టినది అని ఆమె ఆశ్చర్యపడింది. ఇటువంటి చిత్రమైన మనిషిని చూచి తీరాలి అని రాజకుమారి తన అంతఃపురపు కిటికీకి ఒక తెర కట్టించుకుని యతీశ్వరుణ్ణి తొంగు చూస్తూ అతను చెప్పేదంతా శ్రద్ధగా ఆలకించుతూ ఉంది. రాజు గొప్పగా స్వామిని పూజించి అఖండమైన భిక్ష చేయించి చివరకు, స్వామి, నాకు ఉన్న సంశయాలన్నీ తీర్చారు. కానీ ఒక్కటి మాత్రం ఉండిపోయింది. తాము ఎందువల్ల శ్రీముఖం చూడరో కారణం చెప్పాలి అంటూ పట్టుదలగా అడిగాడు. రాజా, నీవు ప్రాధేయపడుతున్నావు గనుక చెబుతున్నాను, విను. వెనుకటి జన్మలో నేను నా భార్య మృగాలుగా పుట్టాము. ఒక రోజున మేము ఒక వేటగాని వలలో చిక్కుకున్నాము. అప్పుడు గర్భిణీగా ఉండిన నా భార్య నన్ను వదిలేసి తన మట్టుకు తను తప్పించుకు పారిపోయింది. కనుక స్త్రీ జాతి ముఖం చూడకూడదని నేను ప్రతిజ్ఞ చేశాను. పూర్వజన్మ స్మృతి కలిగి ఉండటం చేత ఈ కథ జ్ఞాపకముంచుకుని వెల్లడించగలిగాను అని ముని వేషంలో ఉన్న యుక్తిపరుడు చెప్పాడు. ఈ మాటలు కిటికీలో నుంచి విన్న రాజకుమారి గబగబా కిందకి దిగి వచ్చి యతీశ్వరుని ఎదుట నిలబడి, అయ్యా, నీవు అబద్ధము చెబుతున్నావు. వలలో నుంచి తప్పించుకుని పోయింది ఆడమృగమా మగ మృగమా? నిజం చెప్పు. వెనుకటి జన్మయందు ఆడమృగమునై పుట్టింది నేను. వలలో చిక్కుకుని వేటగాని చేతిలో చచ్చింది కూడా నేనే. నిజం కప్పిపుచ్చి ఈ సంగతి ఎవరికీ తెలియదు కదా అని నా పైన అబద్ధం చెబుతున్నావు. నిజానికి ఈ వృత్తాంతం నాకు నా భర్తకు తప్ప మరెవరికీ తెలియదు. కనుక నీవే నా భర్తవు అంటూ అతని చెయ్యి పట్టుకున్నది. ఆమె కోరికపైని రాజు ఆ ఇద్దరకు అతి వైభవంగా పెళ్లి చేశాడు. వాళ్ళు హాయిగా ఉంటున్నారు. యుక్తిపరుడే తమకంటే అధికుడు సమర్థుడు అని తక్కిన ఇద్దరూ ఒప్పుకున్నారు. కథ సమాప్తం. కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.